నెక్స్ట్ పపాయ ఉన్నాయండి, ఇవి రెండు Harvest చేసేద్దాం. బాగా వచ్చింది సైజ్ అయితే. కొంచెం ముచ్చుకులు కట్ చేసి పెట్టుకుంటే ఇంట్లో ముగ్గిపోతాయి. అండ్ దీన్ని కూడా ఇది కోసేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే నెక్స్ట్ వీక్ వస్తాను. ప్రస్తుతానికి ఇవి రెండు చాలు. హాయ్ అండి, చాలా రోజుల తర్వాత సైట్కి అయితే వచ్చాము. ఈ మధ్య వన్ వీక్ లేననమాట. సో కూరగాయలు ఎలా ఉన్నాయో చూసి ఇవాళ Harvest చేసేద్దాం. ఫస్ట్ మళ్ళీ కాకరకాయలతో స్టార్ట్ చేస్తున్నాను. ఇదంతా బాగా పాకేసింది, ఇక్కడ ఏముంటాయి కూడా భయం వేస్తుంది, అలా తయారైంది. పైకి బాగా అల్లేసిందండి కాకరపాదు కూడా. సో ఆ పైన ఉన్నవన్నీ మనం కోసుకోలేకపోతున్నాం. ఇది ఒకటి వచ్చింది. ఈ సీడ్స్ బాగా గ్రో అవుతాయి. ఇలాంటి సీడ్స్తో కానీ మనం గ్రో చేస్తే కాకరకాయ పూర్తిగా విడాలన్నమాట. విడిస్తే బాగుంటుంది, విత్తనం బాగా తయారైనట్లు. కాయ కూడా సైజ్ బాగుంది కదా, జాగ్రత్తగా ఉంచుదాం. ఇంకా చూడండి ఎంత కాయ ఉందో, కోయడానికి అవుతుందో లేదో చూద్దాం. ఎన్నిసార్లు కిందకి లాగుతూ ఉంటాను, మళ్ళీ పైకి ఎక్కేస్తాయి. అసలు సైజ్ చూడండి ఎంత వచ్చిందో, పెద్ద కాయ. కిందన కూడా ఎక్కడ చూసారు. ఇది ఫ్లవరింగ్ క్రీపర్ అండి, అదొకటి పెట్టాను కదని మొత్తం సైట్ అంతా అదే పాకేస్తుంది. దానివల్లే మిగిలిన కాయలు ఎక్కడున్నా కూడా తెలియట్లేదు. కూరగాయల మొక్కలు ఎలా పాకేసిందో చూడండి మొత్తం అంతా. సైట్లో ఏ మూల చూసినా ఈ పాదే కనిపిస్తుంది. మిగిలిన కూరగాయలు ఎక్కడున్నాయి కూడా కనిపించట్లేదు దీనివల్ల. ఒకరోజు మనిషిని పెట్టి ఇవన్నీ తీపించాలి కొంచెం. కాకరపాదుకు కూడా పురుగు పడుతున్నట్టుంది. మనం త్వరగా ఏదో తయారు చేసి లిక్విడ్ స్ప్రే చేయకపోతే స్ప్రెడ్ అయిపోతాయి. ఇంకా మనం రెగ్యులర్గా వచ్చి కోసుకుంటేనే కూరగాయలు, మనం బతికిచ్చామంటే అవి కూడా రావట్లేదు. సీడ్స్ రెడీగా ఉన్నాయండి, ఇంక తీయొచ్చు. అది నేతిబీర పాదండి, మునగ చెట్టు మీకు వెళ్ళిపోతుంది ఏకంగా. ఈ కాయలన్నీ కాస్తే మాత్రం మునగ చెట్టు విరిగిపోద్ది. ముందే కటింగ్ చేసేస్తే పర్వాలేదు. ఇది విరిగిపోద్ది, అట్లా కటింగ్ చేసేయాల్సింది. ఇక్కడ మునగకుండా వాడుకోవచ్చు. అలా కాయలు ఉండడం అయితే ఉన్నాయండి, ముదిరిని ఏమో డౌట్ నాకు. మనం వెంట వెంటనే రాకపోవడం వల్ల ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ ముదిరిపోయి ఇది బాగానే ఉంది.
అన్నీ గుబురుగా అల్లేసి కోసుకోవడానికి కూడా అవ్వదు. ఇంకా అట్టే పెంచొద్దాం. అది సైజ్ చూడండి ఎంతెంత వచ్చాయి అవి ఒక్కొక్కటి. చాలా గుబురుగా అల్లేసింది చెట్టు అయితే ఈ తీగ. అండ్ బరబటీలు వచ్చాయండి, కోద్దాము. ఫస్ట్ కింద వాటితో స్టార్ట్ చేస్తాను. ఇక్కడ ఇంకో కాయ ఉన్నట్టుంది, చూద్దాం. ఇది కూడా ముదిరిపోయిందండి. పెద్ద పెద్ద కాయలు వచ్చాయి రావటం, కానీ మనం వన్ వీక్ లేం కదా, సో అన్నీ ముదిరిపోయినాయి. నెక్స్ట్ బర్బాటీలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. ఇవి కూడా అంత లేతగా అయితే లేవు. కింద కూడా ఉన్నాయి కొన్ని. ఇప్పుడు దోస గింజలు పెట్టానండి. ఇప్పుడు దోసపాదు కూడా పోటీ పడుతుంది దీంతో పాటు. వదిలేద్దాం, అవే వస్తాయి ఇలాగా. ఇది కొంచెం స్ప్రేస్ అయితే కొట్టాలి. నిన్ననే ఇంట్లో హార్వెస్ట్ చేశాను. ఇంట్లో ఒక హాఫ్ కిలో కిలో మధ్యలో వచ్చినాయి లాంగ్ బీన్స్. ఇంట్లో అయితే రెడ్వి కూడా పెట్టానండి, రెండు రకాలు కూడా వచ్చినాయి బాగా.
ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కోసేద్దాం. ఇక్కడ రెండు రకాల మొక్కలు నాటేసాయి ఒకే దగ్గర. కొన్ని ఆల్రెడీ పండిపోతున్నాయి. ఇక్కడ క్యాట్స్ క్లో క్రేపర్ ఒకటి ఉంది కదండి, సో కంప్లీట్గా అల్లేస్తుంది. అండ్ ఈ వీక్ స్పెషల్ ఒకటి ఉందండి, చూపిస్తాను మీకు. స్పెషల్ Harvest కూడా చేయబోతున్నాం మనం. ఇది అయిపోయాక అది కోద్దాం. సో స్పెషల్ Harvest అని చెప్పాను కదండి, ఇగోండి బ్లాక్ మిర్చి, రేర్ వెరైటీ అనమాట. ఎప్పుడో పెట్టాను, ఇప్పుడు వస్తున్నాయి.
అప్పుడు చాలా వెరైటీస్ పెట్టానండి, కొన్ని అయితే రాలేదు, కొన్ని మాత్రం ఇప్పుడు లేట్గా వస్తున్నాయి. ఈ ఫ్లవర్ కూడా మీరు చూసినట్లయితే ఇదిగోండి పర్పుల్ కలర్లో ఉంటుంది ఫ్లవర్ కూడా. ఇందులోనే రెండు పెట్టాను, ఇంకా మొక్క ఇప్పుడిప్పుడే పోతొస్తుంది. ఇంకా నెక్స్ట్ పపాయ ఉన్నాయండి, ఇవి రెండు హార్వెస్ట్ చేసేద్దాం. బాగా వచ్చింది సైజ్ అయితే. కొంచెం ముచ్చుకులు కట్ చేసి పెట్టుకుంటే ఇంట్లో ముగ్గిపోతాయి. అండ్ దీన్ని కూడా ఇది కోసేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే నెక్స్ట్ వీక్ వస్తాను. ప్రస్తుతానికి ఇవి రెండు చాలు. ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయండి, ఇవి ఏకంగా మట్టిలోకి వెళ్ళిపోతున్నాయి, తెలియట్లేదు అన్నట్టు కూడా కొంచెం పాడైపోతున్నాయి. ఇవి సీడ్స్ కోసం ఉంచాను, పురుగు పట్టేసింది, ఇదే తీసి బయట వేసేయాలి. ఈ చిత్రాడ బీర మాత్రం వేస్ట్ అయిపోయింది అనవసరంగా, ఏమైందో తెలియలేదు, సరిగ్గా కాయట్లేదు. బెటర్ తీసేసి ఇంకేమన్నా పెట్టుకోవడం బెటర్ అని, ఎందుకంటే ఇంత తక్కువ కాయలు కాస్తే మనకి ఒక ప్లేస్ వేస్ట్ చేస్తున్నాం కదా, దానికోసం. ఇప్పుడు కాయలు చెట్ల మీదకైతే పాకేస్తున్నాయి, కాయలు మాత్రం తక్కువ. ఇక్కడ ఒక కాయ ఉందండి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ముదిరిపోయి వన్ వీక్ లేం కదా, మొత్తం ఈ కాయలన్నీ ముదిరిపోయినాయి. మంచి మంచి కాయలు. తప్పదు ఒక్కొక్కసారి మనం లేనప్పుడు. ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న కాయలు ఉన్నాయండి, తక్కువ కాకపోతే.
మట్టి చెదపట్టేసింది ఫుల్గా అరటి చెట్టు దగ్గర, అది మార్పించాలి. ఇంకొంచెం కరివేపాకు కూడా కావాలి. ఇలా కొమ్మ విరిచేద్దాం, మళ్ళీ బుషీగా పెరుగుతుంది కదా. త్వరగా నాకు మనసు రాదు కొమ్మలు కట్ చేయాలంటే, దానికి రావడం ఇష్టం. ఈ క్రేపరు లాగి కట్టాలండి, ఇలా మొత్తం కిందకి వేలబడుతుంది. బ్లీడింగ్ హార్ట్ క్రేపర్ ఇది. బీరకాయలు మనం రెండు రోజులు ఏం కదా ముదిరిపోయింది అనుకుంటా ఇది కూడా. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ హార్వెస్ట్ అయితే మంచి హార్వెస్ట్ వచ్చిందండి. సో ఫ్రూట్స్ కూడా మొదలైపోయినాయి. కాకరకాయలు, బీరకాయలు, నేతి బీరకాయలు అండ్ మనం సీడ్స్ కోసం ఉంచేసాను మొన్న. ఇవి కూడా సీడ్స్ చాలా బాగా తయారైనాయి, ఇంక యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఇవాళ హార్వెస్ట్. మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.